సో ఇప్పుడు మూడో ప్రశ్నకి వెళ్దామా?
అవును సార్. యాహ్!
ఇంకోటి, యోగి కానీ ముని కానివ్వండి, ఋషి కానీ రాజ్య పరిపాలన చేయొచ్చా?
చెప్పండి.
సో, ఇప్పుడు ఆయన అడుగుతోందేంటంటే, యోగి గాని, ఆహ్, ఋషి గాని వీళ్ళు రాజ్యపాలన చేయొచ్చా అని అడుగుతున్నాడు.
సన్యాసి కానీ చేయొచ్చా?
సన్యాసి సన్యాసి గాని చేయొచ్చా అని.
మీరేమంటారు శాస్త్రి గారు?
ఇప్పుడు ఆహ్, యో యోగి అంటే యోగులు అన్నీ తెలుసుకొని పరిచ్ఛేదించిన వాడు అని నా ఉద్దేశము. సో, అన్నీ తెలుసుకొని పరిచ్ఛేదించాడు కాబట్టి ఆయనకన్నీ తెలుసు కాబట్టి ఆయన చేయొచ్చు ఏమో అని నా ఉద్దేశం.
అయితే ఇప్పుడు ఇందులో ఏంటంటే యోగి అన్నవాడు రాజ్యపాలన చేయడు.
హ్మ్.
ఎందుకంటే ఈ చిన్న చిన్న రాజ్యాలు పరిపాలించడు, ఆయన ప్రపంచాన్ని పరిపాలిస్తుంటాడు.
హ్మ్.
యోగి అన్నవాడు సంపూర్ణంగా ఈ ఈ యొక్క సృష్టిలోనే ఆయన ప్రయాణం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ఆయనకి ఈ ఇది చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇక సన్యాసి, ఈ సన్యాసి అన్నవాడు ఎవరంటే సన్యాసి అవడానికి అధికారం బ్రాహ్మణుడికి మాత్రమే ఉంది.
సన్యాసి. హ్మ్.
సో బ్రాహ్మణుడు సన్యాసి అయిన తర్వాత ఆ సన్యాసి రాజ్యం అంతా తిరుగుతూ ఉంటాడు. ఎక్కడా ఒక ప్రదేశంలో మూడు రోజుల కంటే ఎక్కువ ఉండకూడదు సన్యాసి.
హ్మ్.
అక్కడ మూడు రోజులు ఉండి ఆ ప్రజలకు కావాల్సిన అడ్వైజ్ అన్ని చేసి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండాలి. సో there four అతను రాజ్యం అంతా తిరుగుతూ ఉండొచ్చు. సో ఇలాంటప్పుడు రాజ్యపాలన చేయొచ్చా అనేది ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం ఏంటంటే చేయొచ్చు. ఎవరంటే సన్యాసి. ఎలా చేయొచ్చు అంటే సన్యాసి అంటే సర్వసంగ పరిత్యాగి అవ్వక్కర్లేదు.
హ్మ్.
సర్వసంగ పరిత్యాగి అయిన వాడు సర్వమును త్యాగం చేసేసాడు. ఇంకా నాకు ఏ బంధాలు వద్దు అనుకున్నాడు.
అవును.
బంధాలు వద్దు అనుకున్నాడు కానీ రాజ్యపాలన చేయాలని తప్పేం లేదుగా. బంధాలు వేరు, రాజ్యపాలన వేరు.
అవును. వేరు.
బంధాలు లేకుండా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణ చెప్తా, జనక మహారాజు. జనక మహారాజు ఆయన యోగి, లైక్ సన్యాసి.
హుహు.
ఆయన సర్వసంగం పరిత్యజించాడు అన్నిటినీ, అన్నింటినీ పరిత్యజించి రాజ్యపాలన చేస్తాడు.
హ్మ్. అవును.
అంటే ఏంటంటే ఈ జనక మహారాజు అంటే సీత తండ్రి అనే కాదు, ఇంకొక జనక మహారాజు కూడా ఉన్నాడు. సో ఆయన ఏంటంటే రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఏది అటాచ్డ్గా చేయడు, డిటాచ్డ్గా చేస్తాడు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
యాక్చువల్గా వాళ్ళే ఫిట్ రాజ్యపాలన చేయడు.
Exactly. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
There four వాళ్ళు చేయడం వల్ల. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక చిన్న సమస్య చిక్కుముడి ఏమొచ్చిందంటే బ్రాహ్మణుడు మాత్రమే సన్యాసి అవ్వడానికి యోగం ఉంది.
అంటే మీరిప్పుడు బ్రాహ్మడు అన్నారంటే వీళ్ళు కాస్ట్ బ్రాహ్మడు అనుకుంటారు. చిన్న ప్రాబ్లమ్ అది.
వాళ్ళు ఏమనుకుంటారు కాదు, నేను చెప్పేదైతే మనం మనకు తెలుసు. బ్రాహ్మణుడు అంటే వేద వేదాంగాలు నేర్చినవాడు, నేర్చి తద్వారా పోషణ ఆర్థికము అవన్నీ కూడా దాని ద్వారా పొందినవాడు అని విద్యాభ్యాసానికి గురుకులాలు లాంటివి స్థాపించి పిల్లలకి విద్యని అభ్యసించేటట్టు చేసినవాడు, ఇవన్నీ ఉన్నవాడు బ్రాహ్మణుడు అనబడతాడు అనమాట.
అవును. అవును.
సో అటువంటి బ్రాహ్మణుడికి సన్యసించే అధికారం ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
సన్య ఇప్పుడు మరి మిగతా వాళ్ళు సన్యసించకూడదా అంటే సన్యసించండి, కానీ అది వెలుతురునివ్వదు.
అవును.
వెలుతురు అప్పుడు సన్యాసం ఎందుకు తీసుకుని సన్యాసించుకుంటే నా భార్య పిల్లల్ని ఇంకా వదిలిపెట్టేసేసి ప్రజల మధ్య, ప్రజలే నా నాకు నా సంసారం అంతా ప్రజల మధ్యలోనే. సో వాళ్ళకి ఏం కావాలో ఇగో ఇది నా జీవితంలో నేను గడిపిన సత్యం, ఇది ఇది తెలుసుకోండి, ఇది మంచిది, ఇది మంచిది కాదు, ఇలా చేస్తే మంచిది, ఇది లా, ఇది అని అడ్వైస్ చేసేవాడు సన్యాసి.
అవును. అవును.
అంతేకాని గంజాయి దమ్ము కొడుతూ మూల కూర్చునేవాడు సన్యాసి కాదు.
హ్మ్. అవును.
సో ఇవన్నీ కూడా అది తప్పులు అవన్నీ. సో అలాంటివన్నీ చేయకూడదు మనము, అది చాలా తప్పు. సో ఇలా సన్యసించిన వాడు దేని మీద ఆశపడడు కాబట్టి భిక్షాటన చేసుకుంటూ బతుకుతూ ప్రజలకి అన్నీ చెప్తూ ఉంటాడు. అప్పుడు ప్రజలే కూర్చొని ఏమండి మాకు ఇక్కడ ఇక్కడ ఒక ఏదైనా ఆశ్రమం మంచిది కట్టివ్వండి, మాకు ప్రజలకి దవ చూపించండి అంటే ధన సహాయం చేస్తే చేసి పెడతాను, ధన సహాయం తీసుకొని చేసి పెట్టి వెళ్తాడు. అలాంటి చేసేవాళ్ళు సన్యాసులు.
అవును.
సో అట్లానే రాజ్యాన్ని కూడా తప్పుదోవలో వెళ్తున్నప్పుడు సరిగ్గా పెట్టడానికి సన్యాసి అన్నవాడు కరెక్ట్గా సూటబుల్.
అవును.
ఇక భార్య పిల్లల్ని వదిలిపెట్టి తను కేవలం ప్రజల మధ్యలో రావడం. ఇప్పుడు మనకి ప్రత్యక్ష సాక్ష్యం మోడీ గారు, ప్రత్యక్ష సాక్ష్యం మన ఆదిత్యనాథ్, ఆది యోగి ఆదిత్యనాథ్.
అవును. యోగా.
సో వీళ్ళ ఈ ప్రత్యక్ష సాక్ష్యాలు వీళ్ళు వీళ్ళు వాళ్ళకి సంసారం లేదు.
అవును.
చూస్తే మీకే తెలుస్తుంది. యోగి ఆదిత్య చెల్లెలేమో ఇంకో గుడి దగ్గర కట్టెలు అమ్ముకుంటూ బతుకుతూ ఉంటుంది, అయ్యో చిన్న దుకాణం పెట్టుకొని బతుకుతోంది ఇంకా ఆవిడ.
అవును.
అట్లనే మోడీ గారు తమ్ముడు అన్నను ఆటో నడిపిస్తూ ఉంటాడు ఇంకా.
అవును.
దెర్ఫోర్ వీళ్ళందరూ సంసారం అన్నది వదిలిపెట్టారు. సో ఎలా అయితే శంకరాచార్యుడు తల్లి దగ్గరికి వెళ్ళి చూడడానికి వెళ్ళాడో అలానే మోడీ కూడా తల్లిని చూడడానికి వెళ్ళేవాడు, అంతే.
అంతే.
సో సో ఇదేంటంటే ఇది ఈ అది బంధం కోసం వెళ్ళలేదు, డ్యూటీ కోసం వెళ్ళాడు అంతే.
డ్యూటీ కోసం వెళ్ళాడు. అవును.
సో డ్యూటీ ఉండదు కదా సన్యాసికి అంటే ఉండదు, ఖచ్చితంగా ఉండదు, డ్యూటీ అన్నది కూడా ఉండదు. కానీ తల్లి బతికుండగా సన్యసించటం అంటే మరి అది కష్ కఠిన చర్య.
సరే. అవును.
సో అందుకని అది జరిగింది. సో ఇవన్నీ కూడా మనం మొదటి నుంచి తెలుసుకోవాల్సింది. యో యోగి యోగి అన్నవాడు ఉండడండి. యోగి అన్నవాడు రాజ్యపాలన చేయడు, ఇష్టపడు, అసలు నాకు సంబంధం లేని విషయం అంటాడు. సన్యాసి అన్నవాడు ఇంకా యోగి అవ్వలేదు కాబట్టి ఆయన ప్రజలకు మంచి చేస్తూ ఉంటాడు, అప్పుడు యోగిత్వం పొందుతాడు.
పోను.
సో అది ఈ ప్రశ్నకి సమాధానం వచ్చింది కాబట్టి ఇంకో ప్రశ్నకి వెళ్దాం శాస్త్రి గారు.
యెస్.
ఇంకో ప్రశ్న, లైట్ కన్నా ఫాస్ట్గా వెళ్ళే పార్టికల్ ఉందని మనకు వేదంలో పరమాత్మ చెప్పినారా, లేదా అలాంటి వాహనాన్ని మనం తయారు చేయవచ్చా?
సో ఐదో ప్రశ్న అయింది. ఇది నాలుగోనా ఐదా? నాలుగో ప్రశ్న ఇది.
నాలుగో ప్రశ్న ఇది. నాలుగోది.
సో దీనిలో మరి కాంతి కంటే వేగంగా వెళ్ళే పార్టికల్ వేదంలో పరమాత్ముడు చెప్పాడా?
ఉందా అని. అవును.
ఇది ప్రశ్న. మీకు ఏమన్నా దీనిలో అవగాహన ఉందా శాస్త్రి గారు?
మనసు, మనసని నేను అనుకుంటున్నాను.
చాలా బాగా చెప్పారు శాస్త్రి గారు. మనసు కాంతి కంటే వేగమా? మనసు గాలి కంటే వేగం అని చెప్పారు.
హ్మ్.
కాంతి కంటే వేగమా అన్నది ప్రశ్న.
హ్మ్.
అయితే ఆన్సర్ ఎస్, మనసే కాంతి కంటే వేగమైంది. ఎలా చెప్తాము అంటే, ఇప్పుడు మనము ఒక విషయం ఆలోచించేటప్పుడు చంద్రుడి మీద ఎలా ఉంది అని అనుకున్నప్పుడు చంద్రుడి మీదకి మనసు వెళ్ళాలి,
హ్మ్. అవును.
లేకపోతే కుదరదు. సో మనసు చంద్రుడి మీదకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి చంద్రుడి దగ్గరికి కాంతి వెళ్ళడానికి ఎంత వేగంగా వెళ్తుందో దానికంటే ఎక్కువ స్పీడ్గా మనసు వెళ్ళిపోతుంది.
అవును. మనసెళ్తుంది. అవును.
సో అది సో ఎస్ డెఫినెట్లీ పాసిబుల్. చంద్రుడి మీదకి మనం మనసు వెళ్తుంది, అట్లా నక్షత్రాల మీదకి కూడా వెళ్తుంది.
హ్మ్. అవును.
So therefore definitely it's possible Shastri గారు.
యాహ్!
మనసు గారు అయితే పార్టికల్స్ ఉన్నాయా అన్నది, మనసు కూడా పరమాణువులతో చేయబడింది.
ఓహ్!
ప్రకృతిలోంచి, ప్రకృతిలో ప్రకృతి అన్నది సత్వ రజ తమో గుణాలతో చే మూడు పరమాణువులు ఉంటాయి ప్రకృతి అంటే.
హ్మ్.
సో అది ఆ మూడు రకాల పరమాణువుల నుంచే సమస్త సృష్టి ఏర్పడింది. సో దానిలోంచే అహంకారము, బుద్ధి, మనసు, పంచ సూక్ష్మభూతాలు, ఆ తర్వాత పంచ స్థూలభూతాలు ఏర్పడ్డాయి. సో కాలము, దిక్కు కూడా పరమాణువులతో ఏర్పడింది.
ఓహ్!
సో దేర్ఫోర్ ఇటువంటిది సాధ్యమే అని అర్థం అన్నమాట. సో అందుకని మనము ఇది మనం తయా మానవుడు తయారు చేయగలడు. ఇప్పుడు ప్రశ్న ఏంటిది? ఎస్, తయారు చేయగలడు, తయారు చేయగలడు. కానీ తయారు చేయడంలో ఉద్దేశం లేదు. ఏదైతే మనసు ఆల్రెడీ సాధిస్తోందో ఆ మనసునే ప్రయోగిస్తే అయిపోతుంది కదా.
ఓహ్!
మనసుని మనసును ప్రయోగిస్తాడు. అందుకనే కదా మనము యోగంలో మనం నేర్చుకునేది అంటే మనసుని కంట్రోల్ చేసుకుంటే మనస్సుని మనం ప్రయోగించవచ్చు ఎక్కడికంటే అక్కడికి.
ఓహ్!
ఓ మనసుతో పాటు వెళ్ళిపోయి అతి వేగంగా ఎక్కడికైనా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చేయచ్చు.
ఓహ్!
ఎస్, పాసిబుల్ అండి. కానీ ఈ భౌతిక పా పార్టికల్స్తో సాధ్యమా అంటే ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉంది అంటే ఒకటి ఉంది అంటే అది ఫైనల్ రాబాయ్ అని కూడా ఫైనల్ అంతే. సో అలా
ఓహ్!
ఇంకోటి, జ్యోతిష్యం అనేది వేదం ప్రకారం కరెక్టేనా? అంటే పుట్టిన సమయాన్ని తేదీని బట్టి వివాహం చేయటం కానీ వాళ్ళ లైఫ్ ఇలా ఉంటుందని చెప్పడం కరెక్టా? ఎందుకంటే నేను జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నాకు ఎప్పుడు అంత అక్యురేట్గా చెప్పలేదు. కానీ చిలక జ్యోతిష్యం చెప్పినప్పుడు మాత్రం అతను చాలా వరకు కరెక్ట్ చెప్తాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
సో శాస్త్రి గారు ఇప్పుడు జ్యోతిష్యం మీద ఆయన ప్రశ్న అడిగాడు.
అవును సార్.
ఆ, సో మీరేమనుకుంటున్నారు?
హ్మ్. మనం జ్యోతిష్యం ఇప్పుడు మన యూనివర్సిటీలో జ్యోతిష్యం ఉంది కాబట్టి అది we can say జ్యోతిష్యం is correct. కాకపోతే ఏంటంటే జ్యోతిష్యంలో ఏం చూస్ చేస్తున్నావు అది అది ఇంపార్టెంటు. సో, ఇప్పుడు ఈయన ప్రకారము అది మనుషులకి అనంటే lot of parameters might be involved and lot of parameters might be essential అని నా ఉద్దేశము. ఊరికనే ఊరికనే ఆహ్, జ్యోతిష్యం ప్రకారం టైము దీన్ని బట్టే కాదు అని నా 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 ఉద్దేశం.
You're right అండి, అబ్సల్యూట్లీ రైట్. అది నిజం. అది చిలక జ్యోతిష్యం ఎందుకు కరెక్ట్ అనిపించింది ఆయనకి అంటే
అది యాదృచ్ఛికం నా ఉద్దేశం.
యాదృచ్ఛికంగా చిలక జ్యోతిష్యం ఏమవుతుందంటే, చిలక జ్యోతిష్యంలో ఉండేది అతను ఎలా ఉంటాడు, ఎలా బిహేవ్ చేస్తాడు, ఏమైనా అదృష్టం కలిసి వస్తుందా లేదా, ఇటువంటివి ఉంటాయి అంతవరకు. సో దాంట్లో విపులంగా ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో విపులంగా ఎంత you know year wise తర్వాత దశల వైజ్ ఎలా ఉంటుందని చెప్పడం ఉండదు అందులో.
అవును. అవును.
సో అందుకనే చిలక జ్యోతిష్యం మీకు కరెక్ట్ అనిపించచ్చు. మీకు ఒక ఆ, ఒక రూపాయి పెట్టి బ- బరువు చూసుకున్నప్పుడు, బరువు చూసుకున్న తర్వాత ఒక ఒక స్లిప్ వస్తుంది మీకు, ఆ, చిన్న ముక్క.
అవును.
దాని మీద ఏ- ఈరోజు మీరు ఐస్ క్రీమ్ తినబోతున్నారని ఏవో ఉంటాయి అందులో. అట్లా అట్లా అ- అన్నప్పుడు అబ్బా అని అనుకుంటాం అనమాట. అటువంటివి ఏవో రాసి ఉంటాయి దాని మీద.
అవును.
ఇవన్నీ చాలా బాగుంటాయి వినడానికి, చూడడానికి. మీకు ఇక్కడ కూడా ఫార్చ్యూన్ కుకీస్ అని ఉంటాయి అమెరికాలో.
అవును. అవును.
సో కుకీస్ కొని మనం అది మనం ఓపెన్ చేసినప్పుడు దానిలో ఒకటి రాసి ఉంటుంది, today you're going to meet a wonderful person in the in your life అని చెప్పి ఏదో రాసి ఉంటుంది అట్లా. ఓకే, సో అలా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. సో అలాంటివి చిలక జ్యోతిష్యాలు కరెక్ట్గా చెప్పాలంటే ఏదో యాదృచ్ఛికంగా రావటం.
ఆ!
సో ఇదేంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేది చాలా పెద్ద పెద్ద స్టాటిస్టికల్ డేటా అది, మ్యాథమెటికల్ డేటా అది.
అవును.
సో అది you cannot rule out. So mathematical data cannot be ruled out అనమాట అది. సో అది ఏంటంటే చెప్పేవాడు మీరు అన్నట్టుగా చెప్పేవాళ్ళు కూడా బాగా రీసెర్చ్ చేస్తే కానీ జరగదు అది.
చాలా కదా!
ఎస్, యా. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం శాస్త్రి గారు.
Yes sir.